గెలిచిన గెలుపులను నిలబెట్టుకునేందుకు ఎన్డీఏ సర్కార్ చాలా పెద్ద ఎత్తున అడుగులు వేయబోతుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా కూటమి అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల కాలంలో పరిపాలన ఏ రకంగా ఉంది అంటే గత పరిపాలన గుర్తు చేసుకునే రకంగా మాత్రం ఖచ్చితంగా ఉందంటున్నారు. గతంలో చేసిన పేదింటి సంక్షేమం నిధుల గురించి చర్చించుకుంటున్న ప్రజానీకంకు తోడుగా ఉండవలసిన బాధ్యత కూటమికి ఉంది కానీ నిలబడడం లేదు, బాధ్యతగా ఉండడం లేదు అనేది మాత్రం సత్యంగా తెలుస్తుంది. ఇక్కడే కేంద్ర పెద్దలు సంచలన you turn తీసుకుంటున్నారు. chandrababu నాయుడు గారికి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఎన్డీఏ పెద్దలు ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో ఇప్పటికే టచ్లోకి వచ్చిన కేంద్ర పెద్దలు pawankalyan సహాయంతో చక్రం తిప్పబోతున్నారు అనే స్కెచ్ ఇప్పుడు సంచలనంగా లీక్ అవుతుంది. అవును, ఎప్పుడూ కూడా ప్రత్యర్థులుగా ఎవరుంటారు, వారి బలాలేంటి, బలహీనతలు ఏంటి అనేదే టార్గెట్ చేస్తుంది ఎన్డీఏ కూటమి. ఈ ఎన్డీఏ సర్కార్, బీజేపీ సర్కార్ ఢిల్లీ వేదికగా చేస్తున్న అంశాలు ఇలాగే ఉంటాయి. అందులో భాగంగానే ప్రతి రాష్ట్రంలో వాళ్ళ గెలుపు సులువు అవుతుంది. గెలిచే ముందే ఆలోచిస్తున్నారు, ప్లాన్ ఎక్కడ పర్ఫెక్ట్ ఉంటుందో అక్కడే అమలు చేస్తారు, అక్కడే హిట్ కొడతారు. ఇప్పుడు గెలిచాము ఏపీలో, కానీ రాబోయే కాలంలో ఏపీలో పై చేయి సాధించాలంటే ఎలా అనే దానిపై ఇప్పటికే కేంద్రం కసరత్తు ప్రారంభించింది. అందులో బా అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ను పావుగా వాడుతున్నారా అంటే ఖచ్చితంగా పావును గట్టిగానే వాడుతున్నారని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ను టూర్లకు పంపించడం, సనాతన ధర్మ రక్షకుడిగా ఆయన్ను చిత్రీకరించే కార్యక్రమం చేయడం, ఈయన ఏదో పెద్దగా ఉద్ధరించే కార్యక్రమం చేస్తున్నట్టు ఈయన టెంపుల్స్లో తిరగడం, తద్వారా బీజేపీ పెద్దల ఆదేశాలతోనే పవన్ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఇదంతా జరుగుతున్నట్టు తెలుస్తుంది. Pawan Kalyan యాక్షన్, మోదీ రియాక్షన్ అంతా ఇందుకే అంటున్నారు ఢిల్లీ పెద్దలు. డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan కొద్ది రోజులుగా టీడీపీ కూటమికి దూరంగా ఉంటున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు లాంటి వాళ్ళు ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యే పరిస్థితి లేదంటే సీన్ ఎంత దూరం పోయిందో ఆలోచించవచ్చు. ప్రస్తుతం దక్షిణాది రాష్ట్రాల్లో ప్రముఖ ఆలయాలను సందర్శించే బిజీ షెడ్యూల్లో pawankalyan ఉన్నారు. కేరళ, కొచ్చి, తమిళనాడు లాంటి దేశాలు, ఇతర పక్క పక్క రాష్ట్రాలను తిరుగుతూ పూర్తిగా సనాతన ధర్మ పరిరక్షకుడిని అనే పేరు తెచ్చుకునే ట్యాగ్లైన్ వరకు ఈ రక్షకుడు పంపిస్తున్నారట బీజేపీ. దక్షిణాది రాష్ట్రాలు అంటే సౌత్ స్టేట్స్ భారతీయ జనతా పార్టీకి పట్టు చిక్కడం లేని రాష్ట్రాలు అని చెప్పవచ్చు. కర్ణాటకలో అధికారాన్ని చేర్చి కర్ణాటకలో అధికారాన్ని చేజారుకుంది ఈ పార్టీ. తెలంగాణలో బలం పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో అధికారం దిశగా అడుగులు వేసేందుకు పక్కా ప్లాన్లు ఇప్పటికే రూపొందిస్తున్నారు. అన్ని రకాలుగా ప్రయత్నాలు, ఇబ్బందులు ఎన్నుంటాయి అనే దానిపై అన్వేషిస్తున్నారు.
Andhra pradesh లో ప్రత్యేక దృష్టి పెట్టిన బీజేపీ సర్కార్ ఇక్కడ jaganను పక్కాగా టార్గెట్గా ఏమీ చేయలేమని ఫిక్స్ అయి jagan వద్దకే బేరానికి సిద్ధమయ్యారు. కానీ ఇక్కడ బేరాలు లేవు బ్రదర్, వీలైతే మంచి చేసేందుకు మాత్రమే తోడుగా ఉంటాము తప్ప మాతో పొత్తులు కుదరదు అని బీజేపీకి సంబంధించిన ysrcpparty కరాఖండిగా చెప్తుండడం గమనార్హం. jagan అనేక సందర్భాల్లో మోదీ ఆప్షన్లు కానీ అమిత్ షా గారి లైన్ క్లియర్లు ఇచ్చినప్పటికీ ఎక్కడ కూడా ఈ లైన్ క్లియర్లను ఒప్పుకునే పరిస్థితి లేదు అని చెప్పేశారు. ఒప్పందాలు ఓకే అవుతే ఒక మాదిరి ఉంటుంది కానీ పూర్తిగా మీ దగ్గర మేము ఉండాలి అంటే మాత్రం కుదరదు అని చెప్తున్నారు. ఇక్కడ jagan గ్యారంటీగా భవిష్యత్తులో భారీ ఎత్తున ముందుకు అడుగులు వేసే ఆలోచన ఉంది కాబట్టి బీజేపీ jaganను తక్కువగా అంచనా వేయడం లేదు. గతంలో సోనియా గాంధీ లాంటి వ్యక్తులు jaganను చాలా తక్కువగా అంచనా వేసినందుకే ఏ తరహా శక్తి jaganకు అందిందో, ఏ తరహా శక్తి jaganకు వచ్చిందో చూర్చో చూశాం. కానీ అలాంటి పరిస్థితిని తెచ్చే ప్రయత్నం చేయకూడదని బీజేపీ వ్యూహంగా అడుగులేస్తుంది. ఇందులో భాగంగానే పవన్, jagan ఇద్దరితోనే రాజకీయం రన్ నడిపించాలని వ్యూహంలో ఉన్నారు. chandrababu రాజకీయం పూర్తిగా డిఫరెంట్ అయిపోయింది. ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఈయనది. పైగా వాల్యూ, క్రెడిబిలిటీ అనే పదాలకు దూరంగా chandrababu పరిపాలన ప్రూవ్ కూడా అయిపోయేసరికి ఈసారి ఖచ్చితంగా chandrababuతో పక్కన ఉంటే ఏది కాదని ముందే డిసైడ్ చేసి అడుగులు వేస్తున్నారు. అందుకే కేంద్ర పెద్దలు ఇప్పుడు పవన్, jagan, ప్రధాని ముగ్గురు కలిసి కొత్త స్కెచ్లు రూపొందిస్తున్నారు. రాబోయే కాలంలో ఏం జరుగుతుందనేది కూడా పక్కోడికి కూడా తెలియనంత వేగంగా మార్పు చెందబోతుంది. చూద్దాం ఏం జరుగుతుందో మరి. ఏదేమైనా టీడీపీ గడ్డు రోజులే.